నమస్తే, నేను ప్రశాంత్. అమరావతి మహిళలపై కామెంట్స్ చేసిన కృష్ణంరాజు గారిని అయితే ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఫైనల్గా కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? తను చేసిన కామెంట్స్ గురించి కూడా మీరు ఏమంటారు?
అవి కమెంట్స్ అండి, అంతలా కించపరుస్తూ మాట్లాడి ఒక మనిషి మాట్లాడతాడా? అన్నం తినే మనిషి మాట్లాడు. సరే మాట్లాడాడు, మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో చేసిన దానికి మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో రిలీజ్ చేశాడు, ఇంకో వీడియో. మళ్ళా తన మాటలను సమర్థించుకున్నాడు, దానికోసం ఏదో ఎవిడెన్స్లు అంటాడు. అంటే కావాలని చేసి, అంటే మీకు అమరావతి రాజధానిగా ఇప్పుడు రెడీ అయిపోతుంది, అమరావతి మీద కేంద్రం దృష్టి పెట్టింది, అమరావతి మీద కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది, ఇప్పుడు అమరావతి రాజధాని అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డికి అమరావతి రాజధాని అవడం ఇష్టం లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందితే మళ్ళా అది జగన్మోహన్ రెడ్డికి బాధగా ఉంటుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి కోసం ఇవన్నీ ముందస్తు ప్లాన్లో భాగంగా కేసీఆర్ లైవ్ షోలో అంతా కూడబలుక్కుని, అసలు వాళ్ళు అంతకుముందు మాట్లాడింది న్యాయవాదుల మీద, అంటే న్యాయవాదుల మీద వాళ్ళు కించపరిచే విధంగా న్యాయవాదుల్ని ఆ రోజు లైవ్ షోలో మొట్టమొదట న్యాయవాదుల విధానాన్ని తప్పుపడుతూ వాళ్ళు మాట్లాడారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు జస్టిస్ని కలవటం కూడా, సుప్రీంకోర్టు జస్టిస్ని, అది కూడా తప్పుపడుతూ మాట్లాడారు. అంటే మొత్తం న్యాయవాదుల విధానాన్ని తప్పుపడుతూ వాళ్ళు మాట్లాడి నెక్స్ట్ వెంటనే ఈ అంశంలోకి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ముందుగా యాజమాన్యం అనుకుని ఆ రోజు కృష్ణంరాజుని లైవ్లో కూర్చోపెట్టడానికి కూడా అదే కారణం అని పోలీసులు గుర్తించారు. అందుకే కృష్ణంరాజు ఎక్కడా తడబడకుండా సిగ్గు లేకుండా అమరావతి మహిళలు, రాజధాని మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేశ్యలు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే దీనివల్ల పెద్ద గొడవ అయిపోవాలి, అశాంతి చేయాలి, అలజడి సృష్టించాలి, అంటే అమరావతి పనులు ఆగిపోవాలి అల్టిమేట్, అది ఆయన ఉద్దేశం. కానీ అంటే ఇప్పుడు మీకు అంత మరి భయం ఎందుకు? మీరు ఒక మాట మాట్లాడారు, మీరు తప్పు చేయకపోతే పారిపోవటం ఎందుకు? మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని తెలుసు. A1 Krishnamraju ఇక్కడ, A2 Kommineni already arrest చేశారు, 14 రోజులు రిమాండ్కి పంపించారు.
కోమిని.
ఈయన బెంగళూరు వెళ్ళాడు, బెంగళూరు నుంచి విజయనగరం వెళ్ళాడు, విజయనగరం నుంచి శ్రీకాకుళం వెళ్ళాడు, తగరపువలస వెళ్ళాడు. అంటే అంచెలంచెలుగా దాంకుంటున్నాడు అనమాట. ఈలోగా కోర్టులో పిటిషన్ వేశాడు, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని. నీకెందుకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అసలు? నువ్వు అంతలా మహిళల్ని కించపరిచి మాట్లాడాక నిన్ను ఉతికి ఆరేయాలి రోడ్డు మీద. అసలు ఈ విజయవాడలో తన ఇంటికి తాళం వేసేసుకుని పారిపోయాడు. వీళ్ళందరూ మహిళలు వెళ్ళేసరికి అక్కడికి. అంత నీకు అంత ధైర్యం లేని వాడివి, అంత పిరికి వాడివి, నువ్వు ఒక కమెంట్ చేయకూడదు. ఇప్పుడు నిన్న దొరికాడు అతన్ని, ఇప్పుడు నల్లపాడు నుంచి తుళ్ళూరు తీసుకొస్తారు.
ఇవాళ కోర్టులో హాజరుపరుస్తారు, ఇతను కూడా రిమాండ్ ఇస్తారు. రిమాండ్ తర్వాత ఎన్ని రోజులు శిక్ష పడుతుంది అనేది చూడాలి. దీని మీద sakshi యాజమాన్యం కానీ, లేదు bharathi reddy గారు కానీ చైర్మను, లేదు కొమ్మినేని వెనకేసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి కానీ క్షమాపణలు చెప్పరు. అసలు ఆ అంశం అసలు అంశమే కాదన్నట్టు వీళ్ళు ఉంటారు, నిమ్మక నీరెత్తినట్టు. రోజా లాంటి వాళ్ళు కూడా అంతే. దీనికి తగ్గట్టుగా మళ్ళీ సజ్జలు ఏం చేస్తాడు, ఇంకా దీనికి అగ్నికి ఆజ్యం పోసినట్టు పిశాచాలకిను రాక్షసులకి పుట్టిన సంకర జాతి రాజధానిలో అదేంటి చెప్పులతో కొట్టిన మహిళలు అంటాడు, ఉద్యమం చేసే మహిళలు అంటాడు. అంటే వీళ్ళందరినీ ఏం చేయాలండి? ఇవాళ కంభంపాటి శిరీష ఐకాస్ ఆవిడ అధ్యక్షురాలు, ఆవిడ ఇవాళ ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆవిడ ఇచ్చాక ఇప్పుడు ఈ అరెస్టులన్నీ సాగుతున్నాయి అన్నమాట. అంటే కృష్ణంరాజు అనే వ్యక్తి అసలు ఏ రకంగా అసలు ప్రాస్టిట్యూట్స్ గురించి మాట్లాడతాడు, ఏ రకంగా సెక్స్ వర్కర్స్ గురించి మాట్లాడతాడు, అతను అసలు అక్కడ సంబంధం లేకుండా ఎందుకు మాట్లాడాడు, ఇంకా దాన్ని ఎందుకు సమర్థించుకుంటాడు సిగ్గు బుద్ధి లేకుండా మనం అడుగుతున్నాం. ఎందుకంటే ప్రతి చోట ఉంటారండి, మీకు సెక్స్ వర్కర్స్ లేకుండా ఏ రాష్ట్రము లేదు. మీకు నెంబర్ 1లో కర్ణాటక ఉంది, నెంబర్ 2లో ఆంధ్రప్రదేశ్ అని మొన్న లిస్ట్ వచ్చింది మనకి.
అవును,
వచ్చాక ఇప్పుడు ఆంధ్రప్రదేశే నెంబర్ 1 అంటాడు, ఆంధ్రప్రదేశే నెంబర్ 1 అని మళ్ళా దానికి లెక్కలు చూపిస్తూ ఇదిగో నేను చెప్పింది తప్ప అంటాడు మళ్ళీ ఏంటో.
అందులో ముఖ్యంగా అమరావతి మహిళల్ని టార్గెట్ చేసి మాట్లాడినట్టు.
అంటే that's what అమరావతి మహిళలు అని ఎక్కడైనా టైమ్స్ ఆఫ్ ఇండియా వాడు ఇచ్చాడా? అమరావతిలోనే ఉన్నారు వాళ్ళు, అమరావతిలోనే సెక్స్ వర్కర్స్ ఉన్నారు, అమరావతిలోనే 8 పేషెంట్స్ ఉన్నారని అందులో ఇచ్చాడా టైమ్స్ ఆఫ్ ఇండియా వాడు? ఇవ్వలేదు కదా. ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఉన్నారు, గోదావరి జిల్లాల్లో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, గుంటూరులో ఉన్నారు, ప్రకాశంలో ఉన్నారు, ఎక్కడ లేరు, అన్ని చోట్ల ఉన్నారు.
అతను మాట్లాడిన దాంట్లో అసలు తప్పేముంది? అతను మాట్లాడింది మీరు కావాలనే కక్షపూరితంగానే అరెస్ట్ చేయిస్తున్నారు, కావాలనే కేసులు నమోదు చేస్తున్నారు కొమ్మినేని మీద, ఇప్పుడు కృష్ణంరాజు గారి మీద అన్నట్లు రోజా గారు, సజ్జల గారు మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద మీరు
అసలు రోజా మరి మహిళ అండి? రోజా మనిషి అండి? రోజా మనిషా? ఒక మహిళ ఆవిడ. ఒక మహిళ అయితే ఇలా మాట్లాడుతుందా? షర్మిల గారు బెటర్ కదా, క్షమాపణ చెప్పడానికి ఎందుకు నామోషి మీకు అని జగన్మోహన్ రెడ్డిని భారతీరెడ్డిని ఆవిడ నిలదీసింది. మీరు అసలు ఎలా మాట్లాడతారు అలాగని? అలాంటిది రోజా అసలు మనిషి అండి. అసలు రోజా ఎందుకుంది ఆంధ్రప్రదేశ్లో? ఉండద్దు, జగన్మోహన్ రెడ్డి ఉండద్దు, bharathi reddy ఉండద్దు, మీరు ఎవ్వరూ ఉండద్దు. అసలు వైసీపీ వాళ్ళే ఉండకండి, సజ్జలు అంతకంటే ఉండకూడదు. మీకు అసలు అమరావతి మహిళలను అన్నాక మీకు ఆ ప్రాంతంలో ఉండే హక్కే లేదు అసలు. మీరు కించపరిచాక మీరు ఎలా ఉంటారు అక్కడ? మీరు రాజకీయాలు ఎలా చేస్తారు? మీరు వ్యాపారాలు ఎలా చేసుకుంటారు? మీరు అన్నం ఎలా తింటున్నారు అసలు?
తప్పు లేదా? నీ ఇంట్లో నీ పిల్లలనంటే నీకు తప్పుగా ఉండదా? ఇప్పుడు మీరందరూ కూడా అక్కడ చుట్టుపక్కల ఉంటున్నారు కదా, అంటే మీ కుటుంబాలన్నీ కూడా అంతేనా? సెక్స్ వర్కర్సా? కాదు కదా. తప్పు అలా మాట్లాడటం. అలా ఎవరైనా అన్నా కూడా ఒకవేళ వాళ్ళు మనకు శత్రువులైనా మనం అనకూడదు, అవునా కాదండి?
అవును.
అసలు అలా మాట్లాడతావేంటి ఆడవాళ్ళని? వాళ్ళు ఎవరైతే ఏంటి మనకు అనవసరం, గొడవలు ఎంతవరకు అంతవరకే, మిగతా వాళ్ళందరినీ లాక్కూడదని మనం మర్యాదగా చెప్తాం. అసలు విజయవాడ రాజకీయాలు మీకు తెలుసో లేదో, అక్కడ అల్లర్లు జరిగినా ఏం జరిగినా మహిళలను ఎవడు కించపరచలేదు ఇంతవరకు. ఇది రాయలసీమ నుంచి వచ్చింది. ఇది రాయలసీమ అంటే ఓన్లీ రాజశేఖర రెడ్డి కుటుంబం నుంచి వచ్చింది, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ద్వారా వచ్చింది. అక్కడి నుంచి ఇంతమందికి పాకింది ఇది. ఈ సంస్కృతి, ఈ సంస్కారం అనేది జగన్మోహన్ రెడ్డి స్ప్రెడ్ చేశాడు, bharathi reddy స్ప్రెడ్ చేసింది, ఒక సజ్జల స్ప్రెడ్ చేశాడు, సజ్జల కొడుకు స్ప్రెడ్ చేశాడు, ఒక మిథున్ రెడ్డి చేశాడు, ఒక పెద్దిరెడ్డి చేశాడు, ఒక రోజా చేసింది, ఒక కొడాలి నాని, ఒక వల్లభనేని వంశీ, వీళ్ళందరూ దీనికి పేటెంట్ వాళ్ళకే.
అంటే రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని డెవలప్మెంట్ అవుతుంది, అందుకే ఇదంతా ఒక డ్రామా అనుకోవచ్చా?
డ్రామా కాదు, అంటే నిజంగానే అన్నారు వాళ్ళు. ఆ అండం ఎందుకన్నారు? వీళ్ళని రెచ్చగొట్టాలి. అమరావతి అనేది అంటే ప్రపంచంలో అమరావతి ఒక వేశ్యల రాజధాని అని చెప్పాలి, దేవతల రాజధాని కాదు ఇది. కావాలని చేశాడు అతను. మళ్ళీ దాన్ని సమర్థించుకోవటం ఏంటండి ఇంకా సిగ్గు లేకుండా? మరి అది సమర్థించుకున్నవాడు ఎందుకు పారిపోయావు? ఎందుకు పారిపోయావు దమ్ము లేకుండాను? ఎందుకు ఊరు ఊరు తిరిగావు ఎందుకు? లేదు మీరు అరెస్ట్ చేసుకోండి నేను వస్తానని చెప్పాలి, అవునా? మీకు ఎందుకు నేను వస్తాను, నేను అన్నాను, ఈ మాట మీద నేను ఉంటున్నాను అని నిలబడాలి మాట మీద. మాట మీద నిలబడే దమ్ములేని వైసీపీ వాళ్ళు, దమ్ములేని అనలిస్టులు వీళ్ళు ఎందుకండి ఇంకా అసలు? అవునా కాదా? మీరు లైవ్ షోలకు రావడం ఎందుకు? మీకు దమ్ము లేకపోతే మాట్లాడటం ఎందుకు? మళ్ళీ పారిపోవటం ఎందుకు? ఇప్పుడు అది కేసీఆర్ లైవ్ షోలో మీరు వచ్చారు, sakshi ఛానల్ భారతీరెడ్డిది, ఒక లేడీ, ఒక మహిళ, ఆవిడ క్షమాపణ చెప్పాలి. కృష్ణంరాజుకి ఇవాళ శిక్ష మామూలుగా పడకూడదండి, ఆయన మళ్ళా సమర్థించుకున్నందుకు డబల్ శిక్ష వేయాలని నేను చెప్తున్నాను.
Thank you madam.
Thank you.